స్వామి శరణమయ్యప్ప. కార్తీక బహుళ ద్వాదశి విశిష్టత. కార్తీక బహుళ ద్వాదశి నాడు నందీశ్వరుడికి అంటే ప్రత్యేకంగా నందీశ్వరుడికి ఎవరైతే స్నానం చేయిస్తారో చూడండి, ప్రతిరోజు ఏం చేస్తారంటే శివాలయానికి వెళ్ళి వాళ్ళు నందీశ్వరుడికి కొద్దిగా స్నానం చేయించి తర్వాత శివాలయంలో అప్పుడు వెళ్తారు. అలా కాకుండా నందీశ్వరుడు ప్రత్యేకత ఏంటంటే వారి యొక్క పృష్ఠభాగాన్ని తాగినటువంటి వారే నందీశ్వరుడి కొమ్ములోంచి స్వామివారి దర్శనం చేసుకుని చాలా విశిష్టత. కానీ రోజు అతని మీద నీళ్లు పోయకూడదు, ఆ విధంగా చేయకూడదు, అది చాలా తప్పు అన్నమాట. అయితే కార్తీక బహుళ ద్వాదశి నాడు నందీశ్వరునికి, నందికి ఎవరైతే శుభ్రంగా స్నానం చేస్తారో, ఒళ్ళల్లో పసుపు రాస్తారో, బొట్లు పెడతారో, అలంకరణ చేసి ఒక పూలదండ వేసి ధూప దీప నైవేద్యాలు పెట్టి ఆ యొక్క స్వామివారికి నమస్కారం చేసుకుంటారో, తదుపరి శివాలయంలోకి వెళ్ళి శివుని శుభ్రంగా కూడా అలంకరించి ధూపదీప నైవేద్యాలు పెడతారో వాళ్ళకి నందీశ్వరుడు, చూడండి, పరమేశ్వరుడు కూడా కాకుండా నందీశ్వరుడే మన మనసులో ఉన్న కోరికలు, మనకు ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుస్తాడు. కాబట్టి కార్తీక బహుళ ద్వాదశి నాడు ఆ యొక్క నందీశ్వరుని పూజించినట్లయితే చాలా విశిష్టమైనటువంటి అపారమైనటువంటి ఆ కృప కలిగినటువంటి వారే, అపారమైనటువంటి సంపద కలిగినటువంటి వారే, అపారమైనటువంటి ఆ యొక్క స్వామివారు విశేషమైనటువంటి మనకి అన్నీ కూడా మనోవాంఛ, మనసులో కోరికలైతే కానీ, అదేవిధంగా ధ్యానాది కర్మలు చేసినట్లయితే మనకి ఆ యొక్క స్వామివారు మోక్షాన్ని కూడా ఇస్తాడు. కాబట్టి కార్తీక బహుళ ద్వాదశి నాడు ఎవరైతే నందీశ్వరుడు స్నానం చేసి ఒళ్ళల్లో పసుపు రాసి అలంకరించి ధూపదీప నైవేద్యాలు పెడతారో వారికి విశేషమైన ఫలితం వస్తుందని చెప్పడం జరిగింది.